అన్న, కొంచెం వీడియో తీసుకోవాలి, పక్కన ఫోటో తీసుకుని వెళ్ళిపోతాం.
వీడియో ఆపండి అయ్యా, మీరు తీసుకుంటారు తీసుకోండి. సార్ ఒకసారి చూడండి సార్.
చేయి ఇక్కడ పెట్టండి సార్.
గారు సార్ సార్ సార్.
ఈ అరెస్టు కాబడిన మహిళ పేరు అరవ కామాక్షి, వైఫ్ ఆఫ్ జేమ్స్, వయసు ఒక 35 సంవత్సరాలు ఉంటుంది. ఈ మహిళ నేర చరిత్ర గల మహిళ. ఆవిడ ఈ పేరు మీద నవాబ్పేట పోలీస్ స్టేషన్లో ఒక హిస్టరీ షీట్ కూడా మెయింటైన్ చేసి ఆమె యొక్క ప్రతి ఒక్క మూమెంట్ కూడా వాచ్ చేయాలని చెప్పేసి ఒక షీట్ కూడా ఉంది. మొన్నటి రోజు జరిగిన రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఒక పెంచలయ్య అనే మర్డర్ కేసులో ఈ కామాక్షి అయిన మహిళ ప్రథమ నిందితురాలు, ప్రైమ్ అక్యూజ్డ్. ఈ మర్డర్ కేసులో భాగంగా నిన్న రాత్రి రూరల్ సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు సిబ్బంది సమక్షంలో, ఎంఆర్ఓ గారి సమక్షంలో వాళ్ళ హౌస్ సెర్చ్ చేయడం జరిగింది. ఇంటి తాళాలు కూడా లేకపోతే తాళాలు మళ్ళీ పగలగొట్టి మళ్ళీ ఇంట్లో ప్రవేశించి ఒక లీగల్ వేలో హౌస్ సెర్చ్ చేయడం జరిగింది. హౌస్ సెర్చ్లో కొన్ని valuable property documents, banking, financial ట్రాన్సాక్షన్స్తో పాటు ఒక 25 కేజీల గంజాయి కూడా వాళ్ళ ఇంట్లోంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. లీగల్గా ఆమెను అరెస్ట్ చేసి ఈరోజు టూ టౌన్ సిఐ గారు దీంట్లో దర్యాప్తు అధికారి వేణుగోపాల్ రెడ్డి గారు కేసు టేకప్ చేస్తారు. ఇది హౌస్ సెర్చ్ జరిగిన కన్సైన్మెంట్కి మాత్రమే ఈ కేసు.
సార్, ఈమె ఎక్కడ అదుపులో తీసుకున్నాం సార్?
ఎక్కడ హౌస్
అదుపులో అరెస్ట్
ఇంటికాడ
సెర్చ్లోనే, ఇంటి దగ్గరే.
ఇంట్లోనే తాళం పగలగొట్టాము.
అవును,
ఇల్లు ఎక్కడ సార్?
తాళం అంటే అక్కడికి వచ్చింది.
వచ్చింది.
వస్తుంటే మనం సర్ప్రైజ్గా సస్పెక్ట్ కాబట్టి అదుపులో తీసుకొని తాళం తీయమంటే తాళం లేదని చెప్పింది.
మరి తాళం లేదని చెప్పింది. దాదాపు గంట గంటన్నర వెయిట్ చేస్తే తాళం రాలేదు. అందుకని ఒక లీగల్ ప్రొసీజర్ ప్రకారము ఇంటి బద్దలు కొట్టి మరీ సెర్చ్ చేయడం జరిగింది.